ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు యోహాను సువార్త పదమూడవ అధ్యాయాన్ని మనము ఆయా వచనాలు అక్కడక్కడ మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు పదమూడవ అధ్యాయంలో తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై. ఎందుకు ఈ ప్రభువుకి ఈ విషయం తెలిసింది అని మనకు ఒక ప్రశ్న రావచ్చు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు మరియు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో జరుగునున్న ప్రతి సంగతి ఆయన ముందుగానే ఎరిగి ఉన్నాడు. యోహాను సువార్త పదమూడు మొదటి వచనం, ఆ గడియ వచ్చెను అని పస్కా పండుగకు ముందే ప్రభు ఎరిగినవాడు. రెండో పాయింట్ మనం ఆలోచన చేస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట యోహాను సువార్త మూడు పదహారులో చూస్తాం. అయితే ఇక్కడ ప్రభు లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని సంపూర్ణముగా ప్రేమించెను. లోకములో ఉన్న తన వారిని, లోకములో ఎవరున్నారు ఆ దినాల్లో ప్రభువు వద్ద? తన వారు శరీర రీతిగా ఇశ్రాయేలీలు, యూదులు. అయితే ఆత్మీయంగా పరిచర్యలో ప్రభు ఉన్నాడు కాబట్టి ఆత్మీయ స్థితిలో ఉన్నది శిష్యులు. కాబట్టి లోకములో ఉన్న తన వారిని ప్రేమించెను, సంపూర్ణముగా ప్రేమించెను అనే మాట ఉంది. అయితే పన్నెండు మంది శిష్యులు మరియు ప్రభు, ఇంకా ఎవరైనా తనతో ఉన్నవారు, వారితో సహవాసములో కలిసి ఉన్న వారితో కలిసి ఒక్కసారి భోజనం చేయుట కద్దు. కాబట్టి వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అప